శతక సాహితీ సరస్వతికి నమస్కారం. కడలిన్ భానుడు లేచు కాలమున మొగ్గల్ ధ్యాన సంరక్తి సవ్వడిగా వింపక రేకులం తెరచి ఆహ్వానించు ఆ బింబమున్ గుడులన్ గుండెల చేసి నిన్ను నిజ భక్తుల్ కొల్తురా తీరు మంగిడి ఆ పూజ్యులకెల్ల యాదగిరి లక్ష్మీనారసింహ ప్రభూ. ఓ యాదగిరి లక్ష్మీ నృసింహస్వామి, కడలిన్ భానుడు లేచు కాలమున తూర్పు దిక్కు నుండి ఆ సముద్రము నుండి సూర్యబింబం పైకి లేచేటువంటి సమయంలో మొగ్గల్ ధ్యాన సంరక్తి సవ్వడిగా వింపక రేకులం తెరచి ఆహ్వానించు ఆ బింబమున్. తామర పూల మొగ్గలు ఏ మాత్రము కూడా శబ్దం లేకుండా సవ్వడి కానీయకుండా ఆ రేకులని విప్పార్చి ఆనందంగా హృదయపూర్వకంగా ఆ సూర్యబింబాన్ని ఆహ్వానిస్తాయి ఈ జగత్తులోకి. కడలిన్ భానుడు లేచు కాలమున మొగ్గల్ ధ్యాన సంరక్తి సవ్వడి కావింపక రేకులం తెరచి ఆహ్వానించు ఆ బింబమున్. ధ్యానం చేస్తూ ఆ ధ్యానంలో లీనమైనటువంటి యోగి యొక్క హృదయ కమలం, మనోకమలం, ఆ మనఃకమలం ఎలా వికసిస్తుందో, ఎటువంటి శబ్దము లేకుండా యోగీశ్వరుడి యొక్క హృదయ కమలము మనఃకమలము ఎలా వికసిస్తాయో అదే విధముగా సూర్యబింబం ఆకాశమునకు ఎగసి పైకి వెడుతున్నటువంటి సందర్భంలో తామర పువ్వుల మొగ్గలు ప్రశాంతముగా ఎటువంటి శబ్దము లేకుండా అవి సంపూర్ణముగా వికసించి ఆ సూర్యబింబాన్ని ఆహ్వానించినట్లుగా గుడులన్ గుండెల చేసి నిన్ను నిజభక్తుల్ కొల్తురా తీరు. తమ హృదయాన్ని నీ యొక్క దేవాలయంగా చేసుకుని నీ నిజమైనటువంటి భక్తులు వారి యొక్క ఆ భక్తితో అలా నిన్ను అర్చిస్తారయ్యా. మంగిడియా పూజ్యులకెల్లా, అలా తమ హృదయాన్నే నీ దేవాలయంగా చేసుకుని ఎటువంటి ఆర్భాటములు లేకుండా ప్రశాంత చిత్తులై నిర్మలమైన హృదయంతో తమను తాము నీకు సర్వసమర్పణ చేసుకుని నిన్ను ఆరాధించేటువంటి పూజ్యులైన నీ భక్తులకు నమస్కారం చేస్తున్నానయ్యా.